తెలుగుదేశం పార్టీతోనే అభివృద్ధి సాధ్యం. కోవూరు ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం చౌకిచర్ల గ్రామంలో తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సార్వత్రిక ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమంలో కోవూరు ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో అణువణువునా ప్రజలు బ్రహ్మరథం పట్టారు. తదుపరి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని, తాను ఎమ్మెల్యేగా గెలిస్తే ప్రస్తుతం నియోజకవర్గ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా చౌకిచర్ల గ్రామంలో సిమెంట్ రోడ్లు, త్రాగునీటి కుళాయి కనెక్షన్లు, డ్రైనేజీలు, కరెంటు స్తంభాలు పలు సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, రేపు టీడీపీ అధికారంలోకి వచ్చాక ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించే దిశగా పనిచేస్తామని మాట ఇచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తమకు నిర్దేశించిన రెండు ఓట్లను సైకిల్ గుర్తుపై వేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఓగు నాగేశ్వరరావు, బెజవాడ గోవర్ధన్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, పాసం శ్రీహర్ రెడ్డి, చెముకుల కృష్ణ చైతన్య, సమాధి శ్రీనివాసులు, సురేషు, బీజేపీ నాయకులు నాగేంద్ర, టీడీపీ కార్యకర్తలు అధిక సంఖ్యలో అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వేమిరెడ్డి దంపతులమ్మ దీవించండి అమ్మా. సైకిల్ గుర్తమ్మా, సైకిల్ గుర్తులమ్మా. అయ్యా సోషల్ నాయకులు వీళ్ళందరూ కదిలించాలి. కదలమ్మా, కదులు, కదలమ్మా. సోషల్ నాయకులు కదిలించాలా? మా వేమిరెడ్డి దంపతులు దీవించండి అమ్మా. మా మా అక్కను ఆశీర్వదించండి అమ్మా.
అందరికీ నమస్కారం. ఇంత ఘన స్వాగతం పలికిన చౌకిచర్ల ప్రజలకి, సోదర సోదరీమణులకి, అదేవిధంగా తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకి, జన సైనికులకి అందరికీ నా నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, నేను కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు మీ ఆడపడుచుగా వచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ తప్పకుండా మీ అపూర్వమైన ఓటును ఆలోచించి మరీ సైకిల్ గుర్తు మీద వేసి మా ఇద్దరిని గెలిపించాలని కోరుకుంటున్నాను.
మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిని చేసుకుంటే మన పట్టణ పల్లెలు పట్టణాలు కాగలవని మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల ప్రభుత్వ సమర్థత ఒక్క చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకే ఉందని మీకు అందరికీ తెలుసు. గతంలో మనం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే మన గ్రామాల్లో ఏదైనా అభివృద్ధి, ఇళ్ళు కానీ, డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ ఏమైనా చేసుకోగలిగాము. ఈ ప్రభుత్వంలో అభివృద్ధి అనేది మనం ఎక్కడా చూడనే చూడలేదు. కాబట్టి మీ అందరూ కూడా బాగా ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే మనకి ఎన్నో సంక్షేమ పథకాలు ఉన్నాయి, అవన్నీ మీకు తెలుసు. ఇక్కడ చాలా మంది సోదరీమణులు ఉన్నారు, వాళ్ళందరికీ మీకందరికీ తెలుసో తెలీదో కానీ మహిళలు ఉన్నారు. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ప్రతి బిడ్డకి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమందికి పదిహేను వేలు లెక్కన అందిస్తారు. కాబట్టి మీరందరూ ఆలోచించండి. అదేవిధంగా అవ్వాతాతలకి మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ చేస్తున్నారు, వికలాంగులకి ఆరు వేలు పెన్షన్ చేస్తున్నారు. అదేవిధంగా నిరు ఇక్కడ చాలా మంది యువకులు కూడా ఉన్నారు, యాభై వేలు ఇస్తున్నారు. అదేవిధంగా ఇవన్నీ కాకుండా వాళ్ళకి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే రెండు సెంట్లు భూమి ఇచ్చి మంచి నాణ్యమైన ఇల్లు కట్టిస్తామని చెప్పి కూడా మనకి చంద్రబాబు నాయుడు గారు మాట ఇస్తున్నారు. అదేవిధంగా మన అన్న క్యాంటీన్లు ఓపెన్ చేస్తారు పేదవారికి భోజనం కోసం. అదే అదేవిధంగా యువకులు మర్చిపోయిన విదేశీ విద్యను కూడా తిరిగి ప్రోత్సహిస్తారు. అదేవిధంగా మనకి వీధి లైట్లు ఏర్పాటు చేస్తాము. అరుగాలం పంట పండించిన రైతుల కొరకు వరి ధాన్యం ఆరబెట్టుకోవడం కోసం ప్లాట్ఫామ్లతో కూడిన గోడౌన్స్ నిర్మిస్తామని కూడా మాటిస్తున్నాను. పాతూరు పాతేరు నుండి తంబురు తంబులు వరకు డొంక కావాలని ఇప్పుడే స్థానిక రైతులు అడిగారు, దాన్ని కూడా ఏర్పాటు చేస్తాము. అలాగే ఈ పంచాయతీ పరిధిలో పెండింగ్ పనులు అయిన సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఇళ్ల పట్టాలు, ఇలా అన్ని పెండింగ్ పనులు అధికారంలోకి వచ్చాక సకాలంలో పూర్తి చేపిస్తామని మీకందరికీ హామీ ఇస్తున్నాను. నేను ప్రతి గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ గ్రామంలో సమస్యలు కనుక్కొని అవన్నీ మీకు చేయిస్తాను అని చెప్పినప్పుడు ఒక్కరు కూడా దాని గురించి ఏది స్పందించరు. ఎందుకంటే వాళ్ళకి అది అలవాటైపోయింది. ప్రతి రాజకీయ నాయకుడు ఓట్ల కోసం వచ్చి ఇవన్నీ మేము చేయిస్తామని చెప్పి దాని తర్వాత వాళ్ళకి కనపడిన కూడా కనపడరు. కానీ నేను అలా కాదు, ఇది ఒక్కటి మీరు నమ్మండి. ఎందుకంటే నేను ప్రజల కోసం, ప్రజల మనసులో ఏ కష్టం ఉందో తెలుసుకొని ఆ కష్టాన్ని తీర్చడానికి, ప్రజా సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చిన దాన్ని. కాబట్టి మీరు మిగతా రాజకీయ నాయకులతో నన్ను పోల్చొద్దు. నేను తప్పకుండా మీకు మాట ఇచ్చానంటే చేసి తీరుతాను. వాటి కోసం ఎంత దూరమైనా పోరాడి మీకందరికీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటానని మీకందరికీ మరోసారి మాటిస్తున్నాను.
రోడ్లు వచ్చాయి, వాటర్ ట్యాంక్ వచ్చింది, మంచినీళ్ళు వచ్చాయి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ గడిచిన ఐదేళ్లలో అన్ని విధాలుగా అన్ని సామాజిక వర్గాలు చితికిపోయాయి. ముఖ్యంగా చౌకిచర్ల గ్రామం, అలానే విడవలూరు మండలం ఎక్కువగా వరి రైతులు ఉండే ప్రాంతం. గడిచిన ఐదేళ్లలో రైతులు తీవ్రంగా చితికిపోయారు. ఎటువంటి ప్రభుత్వం నుంచి ఎటువంటి సాయం లేదు. గతంలో రైతులకి ఎంతో ప్రోత్సాహంగా ఆ రోజున తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు ఉన్నారు. మళ్ళీ కూడా ఈ ప్రాంతం రైతాధారిత ప్రాంతం కాబట్టి రైతులకు అవసరమైన ప్రోత్సాహం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంతో సాధ్యమవుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ప్రతి రైతుకి ప్రతి సంవత్సరం పెట్టుబడి ఇవ్వడం వల్ల రైతులు తీవ్రంగా చితికిపోయారు. ఇలాంటి పని మళ్ళీ తెలుగుదేశం పార్టీలో రాగానే వెంటనే ఏ పంట డబ్బులు అదే సమయంలో ఇచ్చే విధంగా, అలానే హమాలీ డబ్బులు కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ డబ్బులు కానీ అన్నీ కూడా సకాలంలో రైతులకు అందించే విధంగా తెలుగుదేశం పార్టీ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలానే రైతులు అంటే మనకి పంట పొలాలు ఉన్నాయంటే ఖచ్చితంగా రైతు కూలీలు ఉంటారు, కౌలు రైతులు ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ అండగా నిలుస్తుంది. నారా చంద్రబాబు గారు ఇప్పటికే చెప్పడం జరిగింది, కౌలు రైతుల కోసం, రైతు కూలీల కోసం ప్రత్యేకమైన కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళను కూడా ఆదుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఇవాళ మన ముందుకు వచ్చిన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మీరందరూ కూడా సైకిల్ గుర్తు కొట్టేసి ఆశీర్వదించాల్సిన అవసరం ఎంతగానో ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా రైతుల సమస్యలు పరిష్కరించుకుందాం, అలానే గ్రామాలు అభివృద్ధి పరచుకుందాం. కేంద్రం నుంచి కూడా మన రాష్ట్రానికి అవసరం నిధులు, అలానే కోవూరు నియోజకవర్గం కోసం ప్రత్యేక నిధులు సాధించుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం కేంద్రానికి, ఢిల్లీకి ఎంపీ అభ్యర్థిగా నిలబడుతున్న జన సైనికులకి, బీజేపీ నాయకులకి, అలానే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.